Right, ఇక రేపు రేవంత్తో పాటు ఆరుగురు మంత్రుల ప్రమాణ స్వీకారం ఉండబోతుంది. అంతకన్నా ముందు ఒక బిగ్ బ్రేకింగ్ అయితే చూస్తున్నాం. రేవంత్ రెడ్డి ఇప్పుడు హైదరాబాద్ రావాలి. యాక్చువల్లీ ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కూడా వచ్చారు, కానీ మళ్ళీ ఏఐసిసి అధిష్టానం పిలవడంతో ఏఐసిసి ఆఫీస్కి తిరిగి వెళ్ళిపోయారు. సో ఎందుకు పిలిచారు, మళ్ళీ ఏం మాట్లాడబోతున్నారు అనే ఉత్కంఠ ఒకటి ఉంది. రైట్, ఇక రేపటి విషయానికి వస్తే మాత్రం రేపు రేవంత్తో పాటు ఆరుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అందులో ఒకరు డిప్యూటీ సీఎం ఉన్నారు అండ్ ఐదుగురు మంత్రులు ప్రమాణం చేయబోతున్నారు. అయితే స్పీకర్ ఎవరో తేలిన తర్వాతే మిగతా మంత్రివర్గ విస్తరణపై స్పష్టత వచ్చే ఛాన్స్ ఉంది. ఇక రేపు రేవంత్తో పాటు భట్టి, ఉత్తమ్, శ్రీధర్ బాబు, సీతక్క, పొన్నం ప్రభాకర్లు ప్రమాణం చేసే అవకాశం ఉంది. ఇక రేవంత్ హైదరాబాద్ వచ్చాకే మరింత స్పష్టత వస్తుంది ఈ విషయంలో. యాక్చువల్లీ హైదరాబాద్ రావాలి రేవంత్, దానికోసం ఢిల్లీలో కార్యక్రమాలన్నీ ముగించుకుని ఎయిర్పోర్ట్ కూడా వెళ్లారు. కానీ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు రేవంత్కి మళ్ళీ అధిష్టానం నుంచి పిలుపు వస్తే తిరిగి మళ్ళీ ఏఐసిసి ఆఫీస్కి వెళ్ళిపోయారు రేవంత్ రెడ్డి. సో మళ్ళీ ఎవరు పిలిచారు, ఏ సమావేశాలు ఉండబోతున్నాయి, మరి మళ్ళీ రేవంత్ తిరిగి హైదరాబాద్కి ఎప్పుడు వస్తారు? ఇక ఇప్పుడు ఇది క్వశ్చన్గానే ఉంది, మరికొద్దిసేపట్లో తెలుస్తుంది ఎందుకు రేవంత్ ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి ఏఐసిసి ఆఫీస్కి తిరిగి వెళ్ళిపోయారు అనే కారణం కొద్దిసేపట్లో మనకు తెలుస్తుంది. అటుగా మా సీనియర్ కరస్పాండెంట్ అశోక్ లైవ్లో ఉన్నారు సమాచారం అందించడానికి. అశోక్, ఈ ఆరుగురు కన్ఫర్మా? అయినా ఈ ఆరుగురే ఎందుకు, ఏ ప్రాతిపదికన వీళ్ళని సెలెక్ట్ చేశారు?
పృథ్వీ, దాదాపు ఏఐసిసిలో ఈ మంత్రివర్గ కూర్పుకు సంబంధించి దాదాపు చాలా గంటల పాటు కూడా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. నిన్న రేవంత్ రెడ్డి కేసీ వేణుగోపాల్తో కలిసి దాదాపు 2 గంటల పాటు కూడా నైట్ టైంలో ఈ మంత్రివర్గ కూర్పుకు సంబంధించి చర్చించినట్టుగా తెలుస్తుంది. అలాగే ఏదైతే ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించి రమ్మని చెప్పడానికి కోరిన నేపథ్యంలో ఆ కూర్పుకు సంబంధించి దానిపైన కూడా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. అయితే మనకు అందుతున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం 6 సీఎంతో పాటు రేవంత్ రెడ్డితో పాటు 6 మంత్రులు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. అందులో ఉత్తమ్, భట్టి, సీతక్క, అలాగే మిగతా నాయకులు శ్రీధర్ బాబు కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, మిగతా నాయకులు ఎవరైతే ఇంకొక నెంబర్ని అయితే ఆ పేరు అయితే బయటకు తెలియట్లేదు. బట్ మిగతా మొత్తం ఆరుగురు కలిసి ఈ రేపు ప్రమాణ స్వీకారంలో పార్టిసిపేట్ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. సామాజిక సమీకరణాలని దృష్టిలో ఉంచుకొని మాత్రమే రేపు రేవంత్ రెడ్డితో పాటు వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కనిపిస్తున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఉత్తమ్ కుమార్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అలాగే ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అటు సీతక్క కావచ్చు, అలాగే మాల సామాజిక వర్గానికి సంబంధించి బట్టి కావచ్చు, అలాగే గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్ కావచ్చు, అలాగే ఇప్పటికే చాలామంది నాయకులు ఢిల్లీకి వెళ్ళడం కావచ్చు, ఢిల్లీలో మంత్రి పదవి కావాలని కోరుతున్న నేపథ్యంలో వాళ్ళలో ఎవరి పేరు వినిపిస్తుందని కూడా సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. అలాగే శ్రీధర్ బాబు, బ్రాహ్మణ వర్గానికి సంబంధించినటువంటి శ్రీధర్ బాబు కూడా రేపు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. అలాగే వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు ఉన్నట్టుగా సమాచారం కనిపిస్తుంది. జూపల్లి కృష్ణారావు కావచ్చు, అలాగే ఇప్పటికే మంత్రి పదవి కావాలని చెప్పి అటు ఢిల్లీలో లాబింగ్ చేసినటువంటి ప్రేమ్ సాగర్ కావచ్చు, వాళ్ళిద్దరిలో ఒకరు ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది నాయకులు గడ్డం వినోద్తో పాటు ప్రేమ్ సాగర్ రావు, అలాగే మిగతా నాయకు సుదర్శన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పటికే ఢిల్లీలో మకాం వేసి మంత్రి పదవి కావాలని కోరుతున్న నేపథ్యంలో వారిలో ఒకరు ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. అయితే ఈ వ్యవహారాన్ని అందరినీ కూడా ఏఐసీసీ ప్రకటిస్తుందని కూడా భావించినప్పటికీ కూడా ఎప్పుడైతే రేవంత్ రెడ్డి 5:20 ఇక్కడికి చేరుకోవాల్సిన అవసరం కనిపించింది. కానీ ఆయన తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిన నేపథ్యంలో ఏఐసీసీలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్లో రేపు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు కూడా అనౌన్స్ చేసే అవకాశం కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. బట్ దీనికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎల్లో హోటల్లో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో మాట్లాడిన తర్వాత పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Okay, right Ashok.